Praise lord. ఈరోజు బైబిల్ ప్రసంగము ప్రాణులు నేర్పే పాఠాలు. మొట్టమొదటిగా మనం చూసిన వారమైతే, చేప నీటికి ఎదురీదినట్లు విశ్వాసి లోకమును జయించాలి. ఒకటవ యోహాను ఐదవ అధ్యాయము నాలుగవ వచనము. రెండవది, చీమల వలె మిక్కిలి జ్ఞానము కలిగి ఉండాలి. సామెతలు ముప్పైవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. మూడవది, బల్లి వలె రాజు గృహములో నుండుటకు ఆశపడాలి. సామెతలు ముప్పైవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. నాలుగవది, సర్పం వలె ఉగ్రత నుండి తప్పించుకొనాలి. మత్తయి సువార్త మూడవ అధ్యాయము ఏడవ వచనము. ఐదవది, నిప్పు కోడి వలె దేవుణ్ణి గనపరచాలి. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఇరవయవ వచనము. ఆరవది, కోడి వలె మాతృత్వ ప్రేమ కలిగి జీవించాలి. లూకా సువార్త మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము. అలాగే మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము. ఏడవది, కొంగల వలె కాలము నెరిగి బ్రతకాలి. ఇర్మియా ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనము. ఎనిమిదవది, పిచ్చుక వలె దేవుని సన్నిధానములో నివాసము కోరాలి. కీర్తనలు ఎనభై నాలుగవ అధ్యాయము మూడవ వచనము. తొమ్మిదవది, పక్షిరాజు వలె నూతన బలముతో ముందుకు సాగాలి. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. పదవది, మిడతల వలె దేవుని ఆజ్ఞకు లోబడాలి. నిర్గమకాండము పదవ అధ్యాయము నాలుగవ వచనము. పదకొండవది, కాకి వలె దేవునికి మొరపెట్టాలి. కీర్తనలు నూట నలభై నూట నలభై ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. పన్నెండవది, కుందేలు వలె దేవుని ఆశ్రయించాలి. సామెతలు ముప్పైవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. పదమూడవది, పావురం వలె నిష్కపటముగా జీవించాలి. మత్తయి సువార్త పది అధ్యాయము పదహారవ వచనము. పద్నాలుగవది, దుప్పి వలె దేవుని కొరకు ఆశ కలిగి ఉండాలి. కీర్తనలు నలభై రెండవ అధ్యాయము ఒకటవ వచనము. పదిహేనవది, గాడిద వలె యేసును మోయాలి. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఆరవ వచనము. పదహారవది, ఎద్దు వలె కష్టపడి పని చేయాలి. ఒకటవ రాజుల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము పంతొమ్మిదవ వచనము. పదిహేడవది, కుక్క వలె విశ్వాసము కలిగి ఉండాలి. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. పద్దెనిమిదవది, గొర్రె వలె సాధువుగా ఉండాలి. ఇర్మియా పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. పంతొమ్మిదవది, గుర్రం వలె బలముగా ఉండాలి. కీర్తనలు నూట నలభై ఏడవ అధ్యాయము పదవ వచనము. ఇక ఆఖరిగా ఇరవయోది, సింహం వలె ధైర్యముగా ఉండాలి. సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఒకటవ వచనము. ఇట్టి ప్రసంగము దేవుడు దీవించును గాక. ఆమేన్.